కాకనిష్టక, కాకి లాంటి శ్రద్ధ ఉండాలి విద్యార్థి. కాకికి ఉండే శ్రద్ధ ఏమిటండి? ఇంటి మీద ఎప్పుడైనా కాకి వాలినప్పుడు గమనించండి. ఊరికే ఫోటోలు తీసేయడం, సెల్ఫీలు తీసేయడం, కాకి పక్కన నిలబడి ఫోటో దిగడం కాదు ఇక్కడ. కాకిని గమనించండి, ఫోటోలు తీయకండి, లేకపోతే తోలేయకండి, వెంటనే గమనించండి. అసలు కాకి ఎక్కడైనా ఇలాంటి కమ్మి మీద ఒక్కసారి వాలింది అంటే నిమిషానికి మూడు సార్లు తల అటు, మూడు సార్లు తల ఇటు తిప్పుతుందండి. అది చూసుకోండి, ఎక్కడైనా తల ఒకవైపు ఉండదు, ఐదు నాలుగు దిక్కులకి తిప్పేస్తుంది మొత్తం, పైకి కిందికి. ఎందుకంటే పక్కన అసలు ఎందుకు వాలింది అది? పక్కన దానికి కావలసిన మాంసం ముక్కో, కూర ముక్కో, మిరపకాయ ముక్కో ఉంది. అంట్లు దోముకునే చోట కాకులు వాళ్తాయి, మీరు గమనించండి సాధారణంగా, అంతే కదా. పడక మంచం మీదకి వచ్చి వాలవు, అక్కడ రెట్టేసి పోతాయి, అది వేరే విషయం. బయట అంట్లు దోముకునే చోట సాధారణంగా కాస్త ఖాళీ ఉంటుంది, బయట నుంచి ఎండ రావడం కోసం అట్టు పెడుతుంది, అక్కడ కాకులు వాళ్తాయి, మీరు గమనించండి. వాలినప్పుడు ఊరికే తోలియడం కాదు, విసుక్కోవడం కాదు. కాకి వాలితే ఏమవుతుంది? ఏం అవ్వదు, దానికి ఏమైనా అవ్వాలి మన మొహం చూసినందుకు. ప్రతివాడికి ఇదో శంక, కాకి వాలితే ఏమో ఏం అవ్వదు, దానికి ఏం అవదా? దానికి పాపం తెలియదు, జాతకాలు ఉన్నాయని, లేదా అది కూడా చూపించుకునేది ఈవేళ పలానా వాడు మొహం చూశానే నాకు ఏదైనా అవుతుందా? ఎంతసేపు మన గురించే మనకి స్వార్థం అండి. కాకులను చూసాం ఏమన్నా అవుతుందా? జంట కాకులను చూసాం ఏమన్నా అవుతుందా? నీకేం అవుతుంది, దానికే అవుతుంది. మనకేమవుతుందని ఆలోచించడం మానేస్తే సుఖంగా ఉంటాం. ప్రతి దానివల్ల మనకి ఏదో ఒకటి కావాలా, దాని ప్రయోజనం కోసం అది వాలింది. ఈ ఆలోచనలు మానేసి చూస్తే మనకు గొప్ప పాఠం తెలుస్తుంది. అదే చాణక్యుడు చెబుతున్నాడు ఇక్కడ, కాకనిష్టక. కాకి ఏదైనా మాంసం ముక్కో, కూర ముక్కో, ఏదైనా ఇడ్లీ ముక్కో ఏది కనపడినా సరే అక్కడ వాలుతుంది. వాలిన వెంటనే తిందో, పైకి కిందికి పక్కకి ఈ పక్కకి చూసి ఎవ్వరూ లేరు అని రెండు నిమిషాలు నిర్ధారించుకున్నాక, తనకి ప్రమాదం జరగదని నిర్ధారించుకున్నాక తింటుంది. విద్యార్థికి అంత శ్రద్ధ ఉండాలి, అంత శ్రద్ధ ఉండాలి, అప్పుడు చదువు వస్తుంది.